కళౌ రక్షతి రక్షిత. అల్లూరి సీతారామరాజు నాటకళా పరిషత్ కాకినాడ 24వ ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వానిత నాటికల పోటీలు 11/7/2004 నుండి 14/7/24. మధుర గాయక సాంప్రదాయ భజన సంకీర్తన సద్భక్త వరేణ్యుడు, మధుర గాయక సాంప్రదాయ భజన సంకీర్తన సద్భక్త వరేణ్యుడు, వర్ధమాన నటులకు ప్రోత్సాహకారి, అభిజ్ఞ నటనా ప్రజ్ఞాధారి, అభిజ్ఞ నటనా ప్రజ్ఞాధారి, అభిజ్ఞ నటనా ప్రజ్ఞాధారి, పండిత పామరుల ప్రశంసలందుకున్న ఉత్తమ కళారంగ విశిష్ట పురస్కారం అందుకోబోతున్నారు శ్రీ తాటి సుబ్బారెడ్డి గారు.
ఎలా వచ్చే
ఆ శారదాదేవి కరుణా కటాక్షంతో పుణ్య దంపతులు తాడి కళా దంపతుల కనిష్ట సంతానంగా జన్మించిన సుబ్బారెడ్డి కారణజన్ముడు.
చూడమని చెప్పు.
విద్యారంగం చెప్పుకోదగినంతగా అలుదుకోని వ్యవసాయం, పశుపోషణలు ప్రధాన వృత్తిగా ఉమ్మడి కుటుంబంలో పెరిగిన నిత్య కళాభిమానికి ఇవియే అక్షర మనోకామన ప్రసూనములు. చిన్ననాటి నుండి పొలమూరు గ్రామంలో పలు నాటకాలు ప్రదర్శించడమే కాక నటనలో మెలకువలు నేర్చుకున్నారు. అసమాన సాధన నటన ద్వారా ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు. నేటికి మేటి గ్రామీణ కళాకారులు దశాబ్దాలుగా పొలమూరు గ్రామ పరిసరాలకు పేరు ప్రఖ్యాతులు తెచ్చేలా ప్రతి సంక్రాంతికి నాటక ప్రదర్శనలు ఎంతో మంది కళాకారులకు స్ఫూర్తిదాయకమైంది.
ఆగండి ఆగండి ఆగండి, చూడరా చూడు, చూడమని చెప్పి అందరు నన్ను.
1980 నుండి ప్రదర్శించిన నాటకాలు యజ్ఞంలా భావించారు. మున్ముందు మరెన్నో పాత్రలను.
ఓకే రైట్ సార్, అందరూ చూడండి ఒకసారి.
ఒకసారి సింగిల్ తీసే, ఎలా వెళ్ళి దగ్గరికి వెళ్ళి సింగిల్ తీసే.
ఒకసారి చూడండి సార్, సార్ అవుతుంది సార్.
చాలా ఎక్కువ తీసేకు, ఇక్కడ టైం లేదు వాళ్ళకి.
సెలవు చూడండి ఒకసారి. ఓకే రైట్ మేడం చూడండి ఒకసారి అమ్మ మేడం గారు చూడండి ఒకసారి. కొంచెం.
సరే చూడండి సార్ ఒకసారి. సరే చూడండి ఒకసారి. దగ్గర కూర్చోండి. రైట్ అండి. Thank you.
కళలకు కాణాచి అయిన కాకినాడ నగరంలో కళలను పోషిస్తూ నాటకోత్సవాలు నిర్వహిస్తూ కళాకారులను కవులను గౌరవిస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అల్లూరి సీతారామరాజు కళావేదిక సంస్థ యొక్క సభ్యులకు, జీవిత సభ్యులకు, కళా పోషకులకు, సహృదయ దాతలకు అభివందనములు, పాదాభివందనములు తెలియజేసుకుంటున్నాం.
చూడండి ఒకసారి. సరే చూడండి ఒకసారి. ఎలా చూడండి
నాటిక ప్రారంభానికి ముందుగా ఘంటసాల సంగీత కళాపీఠం గాయకులు శాస్త్రి గారిని, అలాగే బాబీ గారిని, మురళీ గారిని, గాయకుల్ని ప్రారంభానికి ముందుగా మీ గానాన్ని వినిపించుటకు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
సరే చూడండి. ఎలా చూడండి ఒకసారి. ఒకసారి చూడండి ఒకసారి. ఆగండి ఒకసారి. ఆగండి.
మరికొద్దిసేపట్లో నాటికను ప్రారంభించబోతున్నాం.
ఒకసారి ఒకసారి ఆగండి ఒకసారి. అడుక్కోండి సార్ ఒకసారి.
కాశీవాసి రావయ్య అనే నాటికను ప్రారంభించబోతున్నాం. కళాభినయ విశాఖ వారి కాశీవాసి రావయ్య నాటిక రచన శ్రీ పిటి మాధవ్, దర్శకత్వం శ్రీ కెవి ప్రసాద్ గారు.
సార్ కొంచెం వెనకాలండి సార్. కొంచెం వెనకాల
నాటక సౌజన్యం డాక్టర్ చేలికాని స్టాలిన్ గారు, ఎంఎస్, కళాపోషకులు, రామచంద్రపురం. మరికొద్దిసేపట్లో నాటికను ప్రారంభించబోతున్నాం. ప్రారంభానికి ముందుగా
సార్ ఆగండి సార్. సార్ దగ్గర రండి సార్.
సార్, ఈ నటన చాతుర్యాన్ని, గాన మాధుర్యాన్ని అందరికీ అందించినటువంటి ప్రతిభ కలిగిన సుబ్బారెడ్డి గారిని స్పందన తెలియజేసుకుని కోరుతున్నాం.
దగ్గర నెల చూడండి ఒకసారి.
అర్పించిన సభా తేజోమూర్తులందరి సమక్షమున గౌరవిస్తున్న ఈ శుభతరుణాన మీకు ఇవే మా హృదయపూర్వక అభినందన వందనాలు. పాలక మండలి గౌరవాధ్యక్షుడు కర్రి బాలరెడ్డి గారు, అధ్యక్షుడు కర్రి అచ్యుతరామరెడ్డి గారు,
రే పిలువు, రే పిలువు.
కొండబాబు గారు, కొండబాబు గారు,
కార్యదర్శి వ్యవస్థ కార్యదర్శి కంపల దయానంద బాబు గారు.
సార్ చూడండి ఒకసారి. ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి. Thank you sir. ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి
సుబాబు
ఒకసారి, నుంచోండి ఒకసారి, ఇలా చూడండి.
కార్యక్రమంలో భాగంగా ప్రకటించిన విధంగా ఇప్పుడు ప్రదర్శించబోయే నాటిక కాశీవాసి రావయ్య. ఈ నాటికను ప్రదర్శించబోయే నటీనటులంతా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
సరే చూడండి ఒకసారి, సార్ ఇలా చూడండి ఒకసారి.
సన్మాన కార్యక్రమం ముగిసిన వెంటనే
ఎక్కండి ఇక్కడ.
నాటిక ప్రారంభం చేస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి ఈ నాటిక సౌజన్యమూర్తి కళాకీర్తి డాక్టర్ చెలికాని స్టాలిన్ గారు, డాక్టర్ గారు, కళా పోషకులు, రామచంద్రపురం. ఈ నాటికని స్పాన్సర్ చేసిన మహోన్నత వ్యక్తి డాక్టర్ స్టాలిన్ గారు.
డౌన్ డౌన్
నటీనటులంతా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
చూడండి, మళ్ళీ చూడండి ఒకసారి, చూడండి సార్. ఇలా చూడండి ఒకసారి, దగ్గర వెళ్తాం. సీను గారు
నువ్వు కొట్టే కొట్టే
వచ్చేయండి, వచ్చి
చూడు.
సార్ చూడండి సార్, రండి సార్, వచ్చేయండి. ఓకే అండి, వచ్చేయండి. ఇలా చూడండి ఒకసారి, రండి, వచ్చేయండి, వచ్చేయండి సార్, వచ్చేయండి, వచ్చేయండి.
చూడు చూడు రే.
మేనేజర్ ఒకసారి ఇలా దగ్గర ఉండండి ఒకసారి, దగ్గర ఉండండి ఒకసారి.
ఏం చేస్తున్నా ఇంకా ముందు ఆగేకుండాను ఈసారి అది
ఇలా చూడండి ఒకసారి.
అలా గ్రూప్ తీసేసారు.
రండి వచ్చి.
తాడి సుబ్బారెడ్డి గారికి అభిమానులు చాలా మంది వచ్చారు. అభిమానులందరికీ ధన్యవాదాలు. ఒకవేళ రాజశేఖర రెడ్డి గారు ఉంటే వచ్చి ఉండేవారు అనిపిస్తుంది.
ఇలా చూడండి ఒకసారి. ఓకే సార్, వచ్చారు.
ఏ
తీసుకుని బాక్సులో వేయవలసిందిగా కోరుతున్నాం. ఉచితంగా లక్కీ డిప్ కూపన్ తీసుకుని బాక్స్లో వేయవలసిందిగా కోరుతున్నాము. వేయలేని వారు ఎవరైనా ఉంటే కూపన్ తీసుకుని మెయిన్ గేట్ దగ్గర కూపన్ ఇస్తున్నారు.
ఒకసారి చూడండి సార్.
కూపన్ తీసుకుని లక్కీ డిప్ వేయవలసిందిగా కోరుతున్నాం.
పడదు మళ్ళీ మళ్ళీ పాస్ పడిపోయింది, ఇంకా మళ్ళీ ఏమి ఉండదు తర్వాత. అదే కంటిన్యూ చేశారు.
బ్రో ఒకసారి చూడు ఒకసారి. బ్రో ఇలా ఒకసారి. లేకేమో సెలవు చూడండి ఒకసారి. ఓకే ఒకసారి మేడం చూడండి ఒకసారి అమ్మ. మేడం గారు చూడండి ఒకసారి. సూర్య కొంచెం.
ఫోటో తీయరే.
సభకు నమస్కారం. సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అలాగే సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి ప్రేక్షక సోదర సోదరీమణులకు, రచయితలకు, దర్శకులకు, పత్రికా విలేకరులకు నమస్కారములు.
ఈరోజు మీ స్పందన తెలియజేయమని దయానంద బాబు గారు అందరూ కూడా అడిగారు. కానీ స్పందన ఎలా తెలియజేయాలో అర్థం కావట్లేదు. కారణం ఏమిటంటే నేను పరిణితి చెందిన నటుడిని కాదు, అలాగని అనుభవం దర్శకుడిని కాదు. ఏదో నా వరకు నేను చేస్తున్నాను. మా పొలమూరు గ్రామంలో ఈ శారదా కళానికేతన్ పుట్టి 1944 సంవత్సరంలో పుట్టింది. అంటే ఇప్పటికి 80 సంవత్సరాలు పూర్తయింది. ఇంతకుముందు శారదా నాటక నాట్య మండలి అనే పేరు మీదే 2022 వరకు కూడా ఈ సంస్థ నడపడం జరిగింది. అయితే పూర్వం అంటే నేను పుట్టకముందు ఈ సంస్థ స్థాపించబడింది. పెద్దలు పౌరాణిక నాటకాలు చేసేవారు శారదా నాటక నాట్య మండలి మీద. తర్వాత రెండో తరం వారు సాంఘిక నాటకాలు, తర్వాత మూడో తరం వారు కూడా సాంఘిక నాటకాలు చేస్తూ, ఆ తర్వాత నాలుగో తరంలో మళ్ళీ మేము ప్రవేశించడం 1981లో నేను మొట్టమొదటిసారిగా నటుడయ్యాను. అది కూడా నాకు డ్యాన్స్ అంటే ఇష్టం, డ్యాన్స్ చూడడం అన్నా డ్యాన్స్ చేయడం అన్నా ఇష్టం. ఆ డ్యాన్సే నన్ను నటుడిగా నిలబెట్టింది. 1981లో ప్రేమమాత నాటకం ద్వారా ఈ స్టేజ్కి నన్ను మళ్ళీ నాగిరెడ్డి గారు గట్రా పరిచయం చేశారు. అయితే అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ నాటకాలు అలా జరుగుతూ వస్తున్నాయి. అయితే 2021లో మా గురువు గారు హార్ట్ అటాక్ వాళ్ళు పోవడం తర్వాత దీనికి డైరెక్షన్ ఎవరు చేస్తారు అనే అనుమానం వచ్చింది. కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడటం కూడా జరిగింది. హరినాథ్ రెడ్డి గారు పోయారు, ఇక శారదా కళానికేతన్ మూసేస్తారు అనే మాటలు వినపడ్డాయి. అయితే నేను వాళ్ళకి ఒకటే చెప్పాను సమాధానం, మాకు డైరెక్షన్ రాకపోయినా ఎవరినో దర్శకుడిని ఏ దయానంద బాబు గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి మేము డైరెక్షన్ చేసుకుని నాటకాలు ఆడతాం తప్ప నాటకం మాత్రం ఆఫ్ చేయడం కుదరదు. ఎంచేతంటే పొలమూరు శారదా కళానికేతన్ సభ్యుల్లో నాటకాలు చచ్చిపోకూడదు, నిరంతరం అలా బ్రతుకుండాలని భావించే మొట్టమొదటి వ్యక్తి నేను. అందుకని నాటకాలు ఆడతామని చెప్పాము. అయితే అనుకోకుండా దీనికి దర్శకత్వం వహించమని మా మల్లి నాగిరెడ్డి గారు, కొండబాబు గారు, ఇంకా మా శారదా కళానికేతన్ మిత్ర బృందం అంతా కూడా నన్ను ప్రోత్సహించారు. నాకేమో భయం వేసింది. ఎందుచేతంటే నటుడిగా నేను పరిణితి చెందిన నటుడిని కాదు. ఏ దయానంద బాబు గారు లాంటి వాళ్ళు ఏ రిహార్సల్ వచ్చినప్పుడు వాళ్ళకి నేను సరిగా చేయకుండా వాళ్ళు చెప్పడం కరెక్ట్ కాదు. అప్పుడు ఆయన అంటారు, ఈయనకి సరిగా వచ్చే వాళ్ళు వాళ్ళకి చెప్తున్నారు అంటారు. అదే భయం వేసింది నాకు. అందుకని నేను చేయనని చెప్పాను. కానీ ఎవరినో బయట వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ డైరెక్షన్ చేసంటే వాళ్ళని తిప్పడం తీసుకురావడం చాలా ఇబ్బంది అవుతుంది, నీకు అనుభవం ఉంది కదా చేయమన్నారు. అయితే నేను 3 నాటకాలకి ఒక నాటకానికి డైరెక్షన్ చేయడం జరిగింది. ఇది నా గొప్పతనం నేను అనుకోవట్లేదు. ఎందుచేతంటే ఇది నటరాజస్వామి అనుగ్రహం, సరస్వతి దేవి కటాక్షం, అలాగే శ్రీ శారదా కళానికేతన్ సభ్యుల ప్రోత్సాహం తప్ప అంతకంటే నా బలమేం కాదు. ఇది భగవత్ సంకల్పాన్ని నేను అనుకుంటున్నాను. ఇది నా గొప్పతనం కాదనుకున్నాను. అందుకే నేను మొట్టమొదటిసారిగా అల్లూరి సీతారామరాజు నాటకళా పరిషత్ సభ్యుల్లో ఎర్రం సత్యనారాయణ సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేసి అడిగినప్పుడు నేను అదే చెప్పాను, వేరే ఎవరైనా చూద్దాం, ఇంకా మంచి వాళ్ళు ఎవరు ఉంటేనే బాగా అనుభవం వాళ్ళని అంటే వాళ్ళు కాదని చెప్పేసి అనడం. తర్వాత మా శారదా కళానికేతన సభ్యులందరూ కూడా నీకంటే ఎవరు నువ్వైతే కరెక్ట్గా ఉంటుందని వారితో చెప్పడం, వారేమో నన్ను బలవంతంగా ఒప్పించడం జరిగింది. ఎంచేతంటే నేను సన్మానం చేయడం అంటే ఇష్టం తప్ప చేయించుకోవడం ఎప్పుడు ఇష్టం లేదు. నేను 3 సంవత్సరాలు మా యూపీ స్కూల్ చైర్మన్గా ఉన్నాను, అలాగే 7 సంవత్సరాలు శ్రీ పార్వతీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా ఉన్నాను. అప్పుడు కూడా నేను ఇప్పుడు దండలు వేయించుకోలేదు, వేయించుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఎంచేతంటే ఈ భగవంతుడు ఈ దండలు వేయించుకోవడం అనేది చాలా అర్హత కలిగి ఉండాలి, అంత అర్హత నాకు లేదని అనుకుంటున్నాను. అయితే నేను ఈ 81 నుంచి ఈ 40 సంవత్సరాలు 41 సంవత్సరాల నుంచి ఈ నాటకాల గురించి కష్టపడుతున్నాను. నా కష్టాన్ని గుర్తించి ఈరోజు శ్రీ అల్లూరి సీతారామరాజు నాటక కళా పరిషత్ వారు నాకు ఈ గౌరవాన్ని ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అందుకే శ్రీ అల్లూరి సీతారామరాజు నాటక కళా పరిషత్తు సభ్యులందరికీ, ముఖ్యంగా దయానంద బాబు గారికి, అలాగే అచ్యుతరామారెడ్డి గారికి, కర్రి బాబిరెడ్డి గారికి, తాడి వీరవెంకట సత్యనారాయణ రెడ్డి గారికి, మిగతా వారి మిత్ర బృందం అందరికీ పేరు పేరున, వాళ్ళ పేరు నాకు తెలియవు, అందుకని ఆ పేరు పేరున వారికి శిరస్సు వంచి శతసహస్ర వందనములు సమర్పించుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi Ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.